Hi, welcome to my channel Maa inti sangathulu. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ లక్ష్మివారం, లక్ష్మివారం బ్లాగ్ అండి ఇది. ఉదయం నుంచి నేను ఏం చేసుకున్నానో అవి చూపిస్తాను. అలాగే ఒక రె రెసిపీ చూపిస్తాను. రెసిపీ అంటే స్నాక్స్ ఐటెం చూపిస్తాను. ఓకే అండి, ఏమనుకోకండి, గొంతు కొంచెం నాకు దగ్గు జలుబుగా ఉంది, అందుకే వాయిస్ అలా వస్తుంది. అలాగే ఉదయం లేచిన తర్వాత బ్రష్ అవన్నీ చేసుకొని నేనేమో దుప్పట్లన్నీ మడత పెట్టేసుకున్నానండి. పాచి పనులు చేసుకుని అలాగే కొంచెం దువ్వేసుకుంటున్నాను. దువ్వుకున్న తర్వాత ఇల్లు గుమ్మాలు తుడుద్దామనేసి అనేసి మా మేడ వచ్చిందండి. మా మేడ వచ్చి ఇల్లు గుమ్మాలు తుడిచి అంట్లన్నీ తోమిస్తుంది. అలాగేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. అంటే ఇదొక కొత్తగా నేను చెప్తున్నాను. అంటే మీకు నచ్చుతుందో నచ్చదో తెలీదు. అంటే మన బంధాల గురించి, మన ఆప్యాయత, మన మన చుట్టాలు బంధువులతో ఎలా ఉండాలి ఏంటి అనేసి నా సంగతులు చెప్పుతూ, మా ఇంటి సంగతులు చెప్పుతూ ఈ బ్లాగ్ చూస్తూ మీరు ఇవి వినేయండి, ఈ టాపిక్ వినండి. నేను కొత్తగా పె చేస్తున్నాను. ఇది ఇది బా మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనండి, మాట్లాడుకుందాం మనం. ఇవ ఇవాళ టాపిక్ ఏంటంటే అన్నదమ్ములు అప్ప చెల్లెల మధ్య టాపిక్ అండి. వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అని సంగతి. అలాగే నా సంగతి చెప్తూ మా అన్నదమ్ములు అప్ప చెల్లెలు అన్నదమ్ములు నేను ఎలాగున్నామో చెప్తాను. మాకు నాకు ఇద్దరు అన్నదమ్ములండి. నేనే పెద్దదాన్ని, నేను అక్కని, వాళ్ళిద్దరు తమ్ముళ్ళు. చిన్నప్పుడు మనం ఎలా కొట్టుకున్నా తిట్టుకున్నా సరే పెద్ద అయితే అక్క కానీ చెల్లి కానీ పెళ్ళైపోయి అత్తారింటి అడుగు పెడితే దానికి ఏదైనా కష్టం వస్తే నేనున్నాను అనేసి ఎంత ప్రేమ చూపిస్తారో తెలుసండి. అది నిజమండి. ఎందుకంటే నా జీవితంలో నేను అనుభవించాను. ఎందుకంటే మా తమ్ముళ్ళు చాలా ప్రేమగా చిన్నప్పుడు ఎలా కొట్టుకున్నా తిట్టుకున్నా సరే మా తమ్ముళ్ళు మాత్రం నాకు ప్రేమగా చూసుకుంటారండి. ఎందుకంటే రీసెంట్గా ఒక అంటే ఎప్పటి నుంచో చూపిస్తారు ప్రేమ. రీసెంట్గా నాకు స సర్జరీ జరిగిందండి. ఒక నాలుగు నెలల దగ్గర, అంటే సెప్టెంబర్ పద్నాలుగు నా సర్జరీ జరిగింది. అలాగే రాగానే మా ఇంటికి వచ్చి అక్క అనేసి మేము పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పి, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినా సరే వాళ్ళకి భార్యలు వచ్చినా వాళ్ళ భార్యలు కూడా అంత ప్రేమగానే చూసుకుంటారండి నాకు.
మా వదిన గారు వదిన గారు అంటూ చూసుకుంటారు. వాళ్ళకి పిల్లలు పుట్టిన, నాకు పిల్లలు పుట్టి పుట్టి పెద్ద వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి, నా పిల్ల నాకు మాకు నాకు ఒక అమ్మాయి అబ్బాయి అండి. అమ్మాయికి పెళ్ళి అయిపోయి ఒక బాబు, నేను అమ్మమ్మని అయిపోయాను. దగ్గర పెళ్ళి అయి నాకు దగ్గర దగ్గర ముప్పై మూడు ముప్పై రెండు సంవత్సరాలు అయిందండి. కట్ చేస్తే వీడియోలోకి వద్దామండి. అంటే కొంతమందికి సబ్స్క్రైబ్ చేయడం ఎలాగో తెలియదు కదండి. తెలియపోయిన వాళ్ళకి నేను ఈ స్క్రీన్ షాట్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నా ఛానల్ ఓపెన్ చేయగానే ఒక బ్లాక్ కలర్గా వస్తుంది, దాన్ని క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే బెల్ కాన్ వస్తుంది, అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ కొట్టే మీకు నా నేను ఏ పెట్టినా మీకు వస్తాయండి, నోటిఫికేషన్ వస్తాయి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టాలండి. అక్కడ లైక్ బటన్ ఉంటుంది చూసారా, థమ్స్అప్ ఉంటుంది. ఆ థమ్స్అప్ మీ ఛానల్కి కొడితే నాకు లైక్ వస్తుందండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఇంకా నలుగురు ఛానల్కి వెళ్తాయండి, చూస్తారు. చూస్తే నా నా వీడియో గ్రో అవుతుందండి, నా ఛానల్ గ్రోత్ అవుతుంది, గ్రోత్ పెరుగుతుంది. అలాగే ఈ వీడియోలోకి వస్తే ఏంటంటే నేను మొక్కలకి నీళ్ళు పడుతున్నానండి. నే అంటే మూడు రోజులైంది నీళ్ళు పోయలేదు మొక్కలకి. ఎందుకంటే మట్టిలో ఉన్న కొన్ని కొన్ని టబ్బులో గట్రా ఉన్నాయి, అంటే చల్లగా ఉంటున్నది కదా, మంచు పడుతున్నది కదా అని వేయలేదు. అలాగే మంచినీళ్ళు అన్నీ మొత్తం మొక్కలకు నీళ్ళు పోసిన తర్వాత ఏమున్నాయేమో చూసారండి. ఎండు ఏమున్నా కట్ చేద్దాం అనుకని, లేదా అన్నిటికీ మొగ్గలు ఉన్నాయి, అందుకే మరి నేను కట్ చేయలేదు. అయితే ఈ నా ఈ టాపిక్ వింటూ నా మా గార్డెన్ చూసేయండి. తర్వాత నేను మీకు డీటెయిల్గా నేను ఒకసారి కిచెన్ గార్డెన్ని టూర్ చేస్తాను. ఆహా అని అంత పెద్ద ఇది కాదులేండి, మా గార్డెను సింపుల్గా ఉంటుంది. చేసినప్పుడు నేను మీకు అదే గార్డెన్ టూర్ చూపిస్తాను. అయితే టాపిక్లోకి వచ్చిద్దామండి. ఇందాకలే నేనేం చెప్పానంటే మా తమ్ముడు భార్యలు కూడా బాగా ప్రేమగా చూస్తారని అన్నాను కదా, అలాగే రెండు చక్కగా చూస్తారు. మనం ఎప్పుడైనా సరే ప్రేమ అభిమానాలతోనే ఉండాలండి. ఆస్తి గొడవలు, ఆస్తి కావాలి ఇది అని అనకూడదు. ఎందుకంటే పుట్టింటి వారికి ఎంత ఆస్తి ఉన్నా సరే మనకి పసుపు కుంకుమ కిందే ఇస్తారండి. మనం ఎప్పుడైనా సరే పసుపు కుంకుమ అందుకోనాకే వెళ్ళాలి తప్ప ఆస్తి కావాలని కాదు. వాళ్ళు సంతోషంతో ఇస్తే పుచ్చుకోవచ్చండి మనం ఏవైనా సరే. అంటే ఎక్కువ ఆస్తులు ఉంటే అది కూడా ఏంటంటే అందము సంపాదించింది కాదండి, తల్లిదండ్రులు సంపాదించి ఉండాలి. అదే అప్పుడు ఆడపిల్లకి వస్తుంది. అలాగనేసి వస్తుంది కదా అనేసి వాళ్ళతో గొడవలు పెట్టి బంధాలు తెంపించుకున్నట్టుగా ఎప్పుడు చేయకూడదండి. అది నేను నా అభిప్రాయం ఇది. అలాగే నేను ఈ మా ఊర్లోని మా పక్క ఇరుగు పొరుగు దాంట్లో చూసి చూసి నేను చెప్తున్నానండి. ఏంటంటే కొంతమంది అంటే మా క్యాస్ట్లో కాదండి, ఇతర క్యాస్ట్లోని చెప్పను కానీ ఇతర క్యాస్ట్లో ఏంటంటే ఆస్తి గురించి తల్లిదండ్రులు బా అంటే చనిపోయిన కాలం చేసిన బాడీలు ఎదురుగుండా పెట్టుకొని ఆస్తి కోసం గొడవలాడే సందర్భాలు కూడా ఉన్నాయండి. కానీ ఎంత తప్పు కదండి చెప్పండి.
వాళ్ళ బాడీ శవాలు పెట్టుకొని ఆస్తి కోసం గొడవలాడి ఎంత తప్పు, వాళ్ళ వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది, వాళ్ళ ఆత్మ ఎంత బాధపడుతుంది కదా. అందుకు నేను నేను చెప్తున్నాను ఏంటంటే, ఎప్పుడైనా సరే అండి ఆస్తులు ఉంటే ఎప్పటికైనా వస్తాయి. అదేంటంటే ఆ కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నిదానంగా కూర్చొని నలుగురు పెద్దలతో పెట్టుకొని అప్పుడు మాట్లాడుకోండి ఆస్తి గురించి. కానీ తల్లిదండ్రులు మా ఆత్మలు బాధపడేలాగా అందరూ చుట్టాలందరూ తిట్టే చేయలేక ఎప్పుడు ఎప్పుడైనా సరే ఆ గొడవలు ఆడకూడదండి. ఎప్పుడైనా ఆస్తి ఆస్తి ఎప్పటికైనా వస్తుంది మనకి, తప్పు తప్పదు అది. దానికోసం దెబ్బలాడించుకొని బంధాలు అందములు అప్పచెల్లెలు బంధాలు తెంపించుకున్నంత చేసుకోకూడదండి. ఇది నా అభిప్రాయం. మీ చెప్ చెప్పండి, నిజమా కాదా అది? అలాగే ఇప్పటికీ నేను మా పుట్టింటికి వెళ్ళినా నాకు ప్రేమగా చూస్తారండి మా అందములు. అది అయ్యో అందములు చూస్తారండి, మీకు తండ్రి లేడా అని. తండ్రి లేరండి, నా చిన్నతనంలోనే కాలం చేశారు. ఇప్పుడు మా అమ్మే మాకు పెద్ద చేసి పెంచింది. ఇప్పుడు అందములు నాకు చూస్తున్నారు. అదేనండి ఈ టాపిక్. ఈ నేనేం చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, నేను చెప్పేవి ఏంటంటే, ఎప్పుడైనా సరే అందములు అప్పచెల్లెళ్ళు జీవితాంతం ఒకరికొకరు కలిసి ఉండాలండి. కష్టానికైనా నష్టానికైనా ఎప్పుడైనా కలిసి ఉండాలి. ఆస్తి కోసం ఎప్పుడు గొడవలు ఆడకూడదు అనేసి నా అభిప్రాయం. మీరేం చెప్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే, ఒక ఈ టాపిక్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మీ మీ బంధువులకి వాళ్ళకి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు వీడియోలోకి వద్దాం. ఇది ఈ వీడియోకి ఇది టాపిక్ అండి, ఫస్ట్ టాపిక్. మళ్ళీ మీకు మళ్ళీ ఒక ఇంకా కొత్త వీడియోలో ఇంకో కొన్ని టాపిక్లు మాట్లాడుకుందాం. ఏంటంటే టాపిక్లు అంటే, ఇప్పుడు నేను చూ మేము మా పుట్టింటి తరఫున అందముల అప్పచెల్లెల గురించి చెప్పాము. అలాగే మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో మా అత్తింటి వాళ్ళ బంధాల గురించి చెప్తాను. అలాగే అత్తా కోడల గురించి టాపిక్ చెప్తాను. అలాగే భార్యాభర్తల గురించి టాపిక్ ఎలాగుండాలో ఏంటో అనేసి, ఈ కాలంలో పిల్లలు ఎలా ఉంటున్నారో పెద్దవాళ్ళతోని తల్లిదండ్రులతోని అది కూడా నేను చెప్తాను. మీరు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఓకేనండి, ఇప్పుడు మన వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పుడు చెట్లన్నింటికి మొక్కలకి నీళ్ళు పోయిస్తానండి. ఇవాళ సింపుల్గా వంట చేసుకున్నాను, పెద్దగా ఎక్కువ చేయలేదు. ఎందుకంటే నాకు కొంచెం అనీజీగా ఉందండి, దగ్గు జలుబుగా ఉందని చెప్పాను కదా. అది ఈ ఇప్పుడు కొంచెం మ్యూజిక్తో వినేయండి, చూసేయండి.
అన్నం అండి, రసం, టమాటా మామిడి బద్దల రసం అండి. అలాగే కూర, వంకాయ కూర. వంకాయ కూర ఎలా చేశానంటే వంకాయ ముక్కలు తరిగేసి శుభ్రంగా శుభ్రంగా కడిగేసి బాణి పెట్టి నూనె వేసి, నూనె కాగిన తర్వాత ముక్కలు వేసి ఒక పది నిమిషాలు వేపిన తర్వాత మగ్గిన తర్వాత అప్పుడు నేను ఒక మిక్సీ జార్లో మిక్సీ జార్లోని పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, కొత్తిమీర, ఉప్పు కలిపేసి మిక్స్ చేసానండి. ఆ మిక్సీ మసాలాము ఇందులో వేసాను. మేము వంకాయ పచ్చికారం, కొత్తిమీర కారం అని అంటామండి. అలా కూర సింపుల్గా చేసాను కూర. అలాగే కొబ్బరి పచ్చడి అండి, ఇది కూడా సింపులే. పచ్చిమిరపకాయలు, ఉప్పు, చింతపండు వేసి రుబ్బేసి తాలింపు వేసాను. ఇది హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేను పండగ టైంలో నేను జంతికలు చేశాను కదండి, అదే మీకు రెసిపీ కూడా చూపించాను. ఎంతమంది చూసారో ఏంటో, మరి నచ్చాయో లేదో, చేసారో లేదో. అలా పండగకండి, పండగ ముందు చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నానండి. ఎందుకంటే మా అమ్మాయి పంపించమంది, మా బాబు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు. అందుకని ఇప్పుడు అదే కాకుండా వెరైటీగా మళ్ళీ ఇంకో రకం చేస్తున్నాను. ఏంటంటే పెసరపప్పుతో చేస్తున్నాను జంతికలు. అది ఎలా చేయాలంటే చూపిస్తాను. అది కూడా కొబ్బరి పాలతో కలిపి చేస్తానండి. ఇది కూడా నేను ఫస్ట్ టైం ట్రై చేయడమే. చేసిన తర్వాత ఎలా ఉన్నాయో మీకు చెప్తాను, ఫీడ్బ్యాక్ ఇస్తాను. ఓకే, మరి చూసేద్దామా మళ్ళీ. ఇది లక్ష్మీనారాయణ సాయంత్రం అండి. పెసరపప్పు నేను రెండు గ్లాసులు తీసుకున్నాను. అది కొంచెం వేడెక్కేదాకా వేయించుకోవాలి.
స్టవ్ ఆపేసుకోవాలి, వేడెక్కిపోయింది.
వేసుకుని పిండి మరపెట్టిన పెట్టించినాక మిల్లుకి ఇచ్చానండి. కానీ ఆవిడ శుక్రవారం నాడు సాయంత్రం ఇచ్చింది మిల్లు పిండి. అందుకు ఇది శుక్రవారం నాడు సాయంత్రం అండి చేస్తున్నాను పిండి, అదే జంతికలు చేస్తున్నాను. ఏంటంటే ముందు పిండిలోనే నేను జీలకర్ర, వాము వేసి ఆడించానండి. పెసరపప్పు వేసి ఆడించాను. ఆడించిన తర్వాత ఈ నేను అంత పిండి చేయలేదండి, నేను కొంచెం పిండి చేశాను, పాప మట్టుగా చేశాను.
ముందు అడుగు. బ్లడ్ గ్రూప్ చూస్తారు.
ఎందుకంటే నాకు అనీజీగా ఉందండి. కానీ పాప నోరు విరిచి అడిగింది మనవడి కోసం అని చెప్పేసి నేను చేస్తున్నాను. అలాగే ఉప్పు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు తర్వాత కారం, మన అంటే తగినంత ఉప్పు తగినంత కారం వేసుకోవాలండి. అలాగే నువ్వు గుల్లగా రానాకని కా అంటే నూలుపప్పు కూడా వే వేసుకోవాలి. మీ ఇష్టం, నూలుపప్పు ఎంత వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేసుకుంటే గుల్లతనం వస్తుంది. అలాగే కొబ్బరి పాలండి, నేను రెండు కాయలు కొబ్బరి అంటే చిన్న కాయలు అండి, పెద్ద కాయతో ఒకటి సరిపోతుంది. నేను చిన్న కాయలు తీసుకున్నాను. చిన్న కాయలు ముక్కలు పాలు తీసుకున్నాను. ఆ పాలతో నిజమే అండి, నేను వాయిస్ ఓవరు తా అంటే నేను ఆ సినిమా నాడు ఇస్తున్నాను, కానీ అంత తిని టేస్ట్ చూసే ఉంటాం కదా చేసిన తర్వాత, చాలా బాగున్నాయండి, చాలా రుచిగా ఉన్నాయి, చాలా కమ్మగా ఉన్నాయండి. నేను ఎప్పుడూ ఆ టేస్ట్ చూడలేదు. ఎప్పుడూ మీ ఎప్పుడు ఎప్పుడు జంతికలు చేసినా మామూలుగా ఉండేవి, కానీ ఆ టేస్ట్ నేను ఎప్పుడూ రుచి చూడలేదండి. చాలా బాగున్నాయి, మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇది కూడా నా ఓన్ రెసిపీ కాదండి, ఇది ఒక యూట్యూబర్ యూట్యూబ్ ఛానల్ నుంచి చూసే నేను నేర్చుకున్నాను. ఇప్పుడు అన్నీ ఏమంటే ఎందుకంటే మన అప్పుడైతే ఏదో ఒక్క ఒక నాలుగైదు ఐటమే తెలిసిదండి, ఎందుకు పెద్దవాళ్ళు చేసేవారు. జంతికలు అంటే ఏంటి, శనగపప్పు వేసి జంతికలు అంతే, శనగపప్పు బియ్యం జంతికలు. మేము కోయి చగుడులు అంటామండి, మినపప్పు బియ్యం వేసి కోయి చగుడులు చేస్తాం పిండి ఆడించి, అంతేనండి. కా లడ్డూ చేసుకోవాలంటే శనగపిండితో లడ్డూలు చేసుకునే వాళ్ళు, మిఠాయి ఉండలు, మినపసున్ని అండి. అలాగే ఏదో ఒక మినిమం వంటలే మన పెద్దవాళ్ళ నుంచి అరిసెలని, పొంగడాలని, తర నువ్వులుండలు, శనగుండలు అవే మనకి తెలుసు కొన్ని, అంటే పూర్వం నుంచి వచ్చినవి అంతే. కానీ ఇప్పుడు యూట్యూబ్ పుణ్యాన అంటూ ఇప్పుడు కొత్త కొత్త రకాల వంటకాలు వస్తున్నాయండి. ఒక్కొక్క ట్రై చేసి వాళ్ళు చూపిస్తున్నారు. అవి ఇప్పుడు మనం చూసి నేర్చుకుంటున్నాం. కానీ మీరు కాపీ కొట్టు కొట్టిందని అనుకోకండి రెసిపీని. అంటే మనం వాళ్ళు ట్రై చేయమంటారు కదా, వాళ్ళు ట్రై చేసి మీరు ట్రై చేయండి, చేసి కామెంట్ చేయండి చెప్తున్నారు కదా, అలాగే మనం ట్రై చేసాం, ట్రై చేసింది మనం మన వీడియోలో పెడుతున్నాం అన్నమాట. అది ఈ వీడియో అంటే ఆ వీడియో ఎంతమంది చూసారో ఇప్పుడు నా వీడియో కొంతమంది చూస్తారు కదా, నేర్చుకుంటారని. నేను ఆ వీడియో చూసి నేను ఎలా నేర్చుకున్నానో ఈ వీడియో చూసి కొంతమంది నేర్చుకుంటారని నేను చెప్తున్నాను.
ఐదు నిమిషాలు చాలండి.
ఓకేనా? ఇంకా ఇంకేం కాదండి.
పది నిమిషాలు తినేస్తే
నేను కూడా యూట్యూబ్ నుంచి కొన్ని కొన్ని ఎన్నో విషయాలు నేర్చుకున్నానండి ఈ ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద. అంటే ఇల్లు ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎలాగా మనం వంటలు చేసుకోవాలి, మనం ఎలాగ నీట్ క్లీన్గా ఉండాలి అనేసి. అదే అనుకోని ముందు నుంచి మీకు తెలియదు క్లీన్గా ఉండడం తెలుసండి, ఇంకా బాగా ఇంకా ఎలా ఈజీగా చేసుకోవచ్చో పనులు, ఎలాగ ఇంకా వండుకోవచ్చో, ఎన్ని రకాలు వండుకోవచ్చో అనేసి నేర్చుకుంటాం కదండి, అది మాట. అయితే నేను ఇలాగ చూసారా, మనం ప్లేట్లోకి జంతికల్ని చక్రాలు తిప్పేసి, అదే చక్ర దీంతో పిండి వేస్తే మనకి చక్కగా వస్తాయండి. చూసి డైరెక్ట్గా మనం పొయ్యి అంటే పొయ్యి మీద పెనం మీద మనం జంతికలు గొట్టంతో వేస్తే అంటే సెగ మనకు తగులుతుందండి. ముందు అయితే పూర్వం అయితే ఓర్చుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఓర్చుకోలేకపోతున్నాను సెగ. ఎందుకంటే పిండే టైంకి సెగ బాగా వచ్చి ఎప్పుడు ఎక్కడ జంతికలు గొట్టం ఆ నూనెలో పడిపోతుందో అని భయం భయంతో చేయడం భయం వేస్తుంది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ప్లేట్ మీద చక్రాల గొట్టంతో చుట్టి తర్వాత నేను ఒక్కొక్కటి వేస్తున్నానండి, వేసి వేస్తున్నాను. అది ఈ టిప్ ఒకటి మీరు యూజ్ చేయండి, బాగుంటు మంచిది, మనకి రిస్క్ ఉండదు. నూనెతో నూనె పడిపోతుంది, వేడి నూనె మన చేతులు కాళ్ళ మీద అని భయం ఉండదు, రిస్క్ ఉండదు. ఓకేనండి. అయితే ఇది ఇదేనండి ఈ వీడియో. కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో చేసి చెప్పండి. ఈ వీడియో కొని ఆ యూట్యూబర్కి వెళ్ళిందా, చూసారా, ఆహా నా చేశారని ఆనందిస్తారు అనుకుంటున్నాను ఏమో. అదే నా నా రెసిపీ ఈవిడ అంటే కాపీ చేసింది అనుకుంటారో మరి నాకు తెలియదు, కానీ ఇదండి. ఓకేనా, మరి చూసేయండి. మరి ఒక్క లైక్ చేయండి అబ్బా, నేను గడిగడికి చెప్తున్నానని విసిగిస్తున్నానని ఏమనుకోకండి. అంటే ఇది ఒక ఆతృత మన యూట్యూబర్స్కి, ఎందుకంటే పడే కష్టాలు యూట్యూబ్లో పడే కష్టాలు ఓకే కో యూట్యూబర్స్కే తెలుస్తాయండి. అంటే you video చూసే వాళ్ళకి తెలీదు, ఏంటి ఇది రెసిపీ కదా, వీడియో కెమెరా పెట్టి చూపించడమే కదా అని అనుకుంటారు. కానీ నిద్రలు ఉండవండి, రాత్రులు నిద్రలు ఉండవు, చాలా కష్టం అండి. ఎలా చేయాలి, రోజంతా వీడియో చేస్తూ షూట్ చేస్తూ పని చేసి చూపించాలి మీకు. ఓ రోజంతా పని ఒక పది నిమిషాల్లో మీకు చూపించాలి, ఒక పదిహేను నిమిషాల్లో చూపించాలంటే ఎంత కష్టం తెలుసండి, చాలా కష్టం. మీరు ఈ నా కష్టాన్ని గుర్తించి, మా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియో కొత్త టాపిక్తో వద్దాం. Okay, bye bye, see you.